నేను అందుకే తెలంగాణలో ఉన్నటువంటి గిరిజన తల్లుల్లారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజన అన్నదమ్ముల్లారా, మీరు ఒకసారి కేసీఆర్ మాటలు ఆనాడు ఏం మాట్లాడిండు, కేసీఆర్ ఇవాళ చేస్తున్న పనేందో ఆలకించమని మాత్రమే కోరుతున్నా, ఆలకించమని చెప్పి కోరుతున్నా. పలానాయనకు ఓటేయమని కానీ పలానాయనకు ఓటు వేయద్దని నేను చెప్పట్లేదు, కానీ ఆనాడు ఉద్యమంలో కేసీఆర్ ఏం మాట్లాడిండు, ఇవాళ ఏం మాట్లాడిండో అర్థం చేసుకోమని మాత్రం కోరుతున్నా. ఇదే ఖమ్మం జిల్లా మొత్తం తెలంగాణ పాత పది జిల్లాలలో ఐదు నియోజకవర్గాలు గిరిజన నియోజకవర్గాలు కలిగిన జిల్లా ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా ఏ ఆదిలాబాద్ జిల్లా ఆదివాసులకు నిలయమైనప్పటికీ కూడా, ఏ వరంగల్ జిల్లా ఆదివాసులకు నిలయమైనప్పటికీ కూడా వరంగల్లో ఉన్న నియోజకవర్గాలు మూడే గిరిజనులు, ఆదిలాబాద్లో ఉన్నాయి మూడే, కానీ ఖమ్మం జిల్లాలో ఉన్నాయి మాత్రం ఐదు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు. ఈ ఐదు నియోజకవర్గాలు నేను ఒక్కటి అడుగుతున్నా, ఈ జిల్లాలో అనాదిగా అనాదిగా భూమిని నమ్ముకొని బతికే బిడ్డలు గిరిజన బిడ్డలు, గిరిజన బిడ్డలు. వాళ్ళనే చూసిన అడవిని నమ్ముకొని బతికే బిడ్డలు, అడవులతో అల్లుకొని బతికే బిడ్డలు గిరిజన బిడ్డలు.
ఇంకా
వాళ్ళు వాళ్ళు పక్షపక్ష పరమాన్నాలు పెట్టినా, పెద్ద పెద్ద బంగ్లాలలో హైదరాబాద్లో ఉండమన్నా వాళ్ళు ఉండరు. వాళ్ళ జీవితం భూమితో ముడిపడి ఉంటుంది, వాళ్ళ జీవితం వ్యవసాయంతో ముడిపడి ఉంటుంది, వాళ్ళ జీవితం ఒక గొడ్డుతో, ఒక గోదతో, ఒక మేక పిల్లతో, ఒక గొర్రె పిల్లతో ముడిపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు. వాళ్ళు వాళ్ళకు సుఖమైన, వాళ్ళకు శాంతి అయినా, వాళ్ళకు నిండు జీవితం గ్రామాలలో ఉంటుందని చెప్పి భావిస్తారు. గా గిరిజన ప్రజలు, గా భూమిని నమ్ముకొని బతికే ప్రజలు, గా భూమి పుత్రులు, గా అడవిని నమ్ముకునేటువంటి ప్రజలు ఆ చెట్టును కొట్టుకొని, ఆ పుట్టను సాఫ్ చేసుకొని, ఇవాళ బోరేసుకొని, బావి తవ్వుకొని, కరెంటు మోటార్ పెట్టుకొని వ్యవసాయం చేస్తూ ఉంటే వ్యవసాయం చేస్తూ ఉంటే ఏం చేసిండు కేసీఆర్? ఏం చేసిండు కేసీఆర్? ఈ భూములు చెట్లు పెట్టాలని చెప్పి ట్రెంచులు కొట్టిండు, ట్రెంచులు కొట్టిండు. అయ్యా, ఈ ఇవాల్టి కాదు, మా తాత నాడు ఈ భూమిని దున్నుకున్నాం, మా తండ్రి ఈ భూమిని దున్నుకున్నాడు, ఇవాళ మేము ఈ భూమిని దున్నుకుంటున్నాం. మా భూమిల జోలికి రాకు సుమా, ప్రభుత్వ పరంగా ఒక రూపాయిని ఇవ్వకుండా ఇవ్వకుండా మానే, కానీ మా మానాన మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని మా జీవితాన్ని మాకు జీవించనివ్వండి అని చెప్పి వేడుకున్నమాట వాస్తవం కదా. ఆ టెన్సులు కొట్టినాడు, బోర్లు పీకేసినాడు, మోటార్లు తీసుకుపోయి బాయిలేసినాడు.
నా లంబాడ ఆడబిడ్డలు, నా గిరిజన మహిళలు, చిన్న పిల్లల తల్లులు కూడా, గర్భవతితో ఉన్నటువంటి మహిళలు కూడా ఫారెస్ట్ అధికారుల దగ్గర పోయి, అయ్యా మా భూములు గుంజుకోకండి, మా భూములు గుంజుకోకండి, తెలంగాణ తెచ్చుకున్నది మా బతుకులు బాగుపడదని తెచ్చుకున్నాం, మా బిడ్డ బోచ్చా నాయక్, మా బిడ్డ బోచ్చా నాయక్ తెలంగాణ ఉద్యమంలో బలిదానమైనటువంటి బిడ్డ బోచ్చా నాయక్, ఆ బోచ్చా నాయక్ వారసులం మేము, మా భూములు గుంజుకోవద్దని చెప్తే ఆ ఫారెస్ట్ అధికారులు బూటుకాలతో తన్నిన మాట వాస్తవం కాదా? గర్భవతులని కూడా చూడకుండా, చిన్న పిల్లల తల్లులని కూడా చూడకుండా బూటుకాలతో తనుడే కాకుండా సంఖ్యలు వేసి జైళ్ల పాలు చేసే సందర్భం మర్చిపోయినరా ఖమ్మం ప్రజలారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే జిల్లాలో ఇదే జిల్లాలో మిర్చి పండించే రైతులు ఖమ్మం మార్కెట్లో మిర్చికి ధర పడిపోయిందని చెప్పి ఇవాళ వాళ్ళు మాకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి, మిర్చికి మద్దతు ధర కావాలని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే, వాళ్ళు అడిగితే, నోరిపి అడిగితే ఇదే ఖమ్మం జిల్లాలో పోలీసులు కేసీఆర్ రాజ్యంలో కొట్టుడే కాకుండా వాళ్ళకు సంఖ్యలు వేసి కేసులు పెట్టి జైళ్ళ పాలైనటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. అవునా కాదా ఖమ్మం ప్రజల ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను నేను. మర్చిపోయిన రాయి గాయాలని, మర్చిపోయిన రాయి గాయాలని కేసీఆర్ మళ్ళీ ఇవాళ దశాబ్ది ఉత్సవాల పేరిట ఏ సంఖ్యలు వేసిన కేసీఆర్, ఏ భూములు గుంజుకున్న కేసీఆర్, ఏ మోటార్లు బాయిలు వేసిన కేసీఆర్ ఇవాళ మళ్ళీ దశాబ్ది ఉత్సవాల పేరిట టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మన గ్రామాలకు వచ్చి గొర్రెపోతును కోసి అన్నం పెడుతున్నమాట వాస్తవం కాదా? దావతులు ఇస్తున్నమాట వాస్తవం కాదా? వచ్చినవా గుర్తెప్పుడైనా కేసీఆర్కి మనం? నేను అడుగుతా ఉన్నా కేసీఆర్, ఇదే ఖమ్మంలో ఇదే ఖమ్మంలో నేను వడ్లు కొంటలేనప్పుడు అనేక మంది రైతులు కళ్ళాలలో వడ్లు పోసుకొని, అయ్యా మా వడ్లు పోసి నెల రోజులు అవుతుంది, ఎండకు ఎండుతున్నాయి, వానకు నానుతున్నాయి, మొలకలొస్తున్నాయి, పండిన పంట కళ్ళ ముందే నీటి పాలైపోతుందే చూడలేకపోతున్నామని చెప్పి కన్నీళ్లు పెడితే నేను వచ్చిన ఈ జిల్లాకి నేను వచ్చిన ఈ జిల్లాకి నేను తిరిగిన ఈ చుట్టుపక్కల మండలాల్లో ఒకటే ఒక మాట అన్నారు, అయ్యా కేసీఆర్ ఒక చేత్తో ఐదు వేల రూపాయలు ఇచ్చిండు, ఇంకో చేత్తో ఐదు వేల రూపాయలు గుంజుకుంటుండని చెప్పి చెప్పిండ్రు వాళ్ళు. ఒక్కొక్క క్వింటల్ ధాన్యం ఒక్కొక్క క్వింటల్ ధాన్యం నెల రోజుల తర్వాత, నలభై రోజుల తర్వాత కాంట పెట్టి కాంట పెట్టి బస్తాకు నలభై కిలోల బస్తాకు నాలుగు కిలోలు కట్ చేసిండు. రంగు మారిందని, మొలకలు వచ్చినాయని, తడిసిందని, వాసన వస్తున్నాయని చెప్పి నలభై కిలోల బస్తాకు నాలుగు కిలోల ధాన్యం కట్ చేస్తే, క్వింటల్ వరి ధాన్యం అమ్ముకుంటే పది కిలోలు కట్ చేస్తే ఆ ట్రాక్టర్ రైస్ మిల్ కాడికి పోతే ఆ ట్రాక్టర్ రైస్ మిల్ కాడికి పోతే ఐదు వేల రూపాయలు లంచం ఇస్తే కానీ తొందర దించుకోని పరిస్థితి నేను కల్లార చూసిన కల్లార చూసిన. ఇక్కడే ఉన్నాడు మా రైతు సంఘ నాయకుడు, మా రైతు సంఘ నాయకుడు ఇక్కడే ఉన్నాడు. మేము వచ్చి లొల్లి పెడితే అక్కడ మళ్ళీ కాంటాలు మొదలయ్యాయి తప్ప, లేకపోతే ఎండాకాలం అంతా పిల్ల జలతో కల్లాల కాడ ఉన్నమాట వాస్తవమా కాదా? వైరా ప్రజలారా ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా, ఆలోచించుకోమని కోరుతున్నా.